Area fifty one aliens సంచరిస్తున్న రహస్య ప్రదేశం. ఏరియా ఫిఫ్టీ వన్ మనకు పరిచయం లేని, అసలు కొంతకాలం మ్యాప్లో లేని రహస్య ప్రదేశం. ఏరియా ఫిఫ్టీ వన్ గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ మందే ఉంటారు. ఈ రహస్య ప్రదేశంలో గ్రహాంతరవాసులైన ఏలియన్స్ ఉనికి ఉన్నట్లు చెబుతారు. మరి ఈ రహస్య ప్రదేశం ఎక్కడుంది? ఈ ప్రదేశంలో అసలు ఏం జరుగుతుంది? ఏరియా ఫిఫ్టీ వన్లో ప్రధానంగా అగ్రరాజ్యమైన అమెరికా యుద్ధ విమానాలను తయారు చేస్తుందని, రహస్యంగా అక్కడే ఏలియన్స్తో సంబంధాలను పెంచుకుంటుందని కొంతమంది అంటున్నారు. ఏరియా ఫిఫ్టీ వన్ అమెరికాలోని లాస్ వెగాస్కు ఉత్తర వాయువ్య దిశగా ఎనభై మూడు మైళ్ళ దూరంలో నెవడా అనే ప్రాంతానికి దక్షిణ భాగంలో ఉన్న నిషిద్ధ సైనిక స్థావరమే ఏరియా ఫిఫ్టీ వన్. అయితే అమెరికా ప్రభుత్వం ఈ ప్రదేశాన్ని అత్యంత రహస్యంగా ఉంచడం, ఇలాంటి స్థావరం ఒకటుందని చెప్పుకోకపోవడం ఇప్పుడు అనేక అనుమానాలకు తావిస్తోంది. ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్స్ తిరుగుతారని, వారిపై పరిశోధనలు జరుగుతున్నాయని, గుర్తు తెలియని ఎగిరే వస్తువులపై కూడా అక్కడ పరిశోధనలు జరుగుతున్నాయని సంచలన వార్తలకు ప్రాణం పోసింది ఈ ఏరియా ఫిఫ్టీ వన్ నిషిద్ధ ప్రాంతం. ఈ ఏరియా ఫిఫ్టీ వన్ చుట్టూ ఉన్న ప్రాంతం తూర్పు దిశగా ఎక్కువ భూభాగాన్ని ఆక్రమించి ఉంటుంది. మ్యాప్ ఆధారంగా చూసినప్పుడు యాభై ఒకటవ ఏరియాలో ఉన్నందువలన దీనికి ఏరియా ఫిఫ్టీ వన్ అనే పేరు వచ్చింది. ఏరియా ఫిఫ్టీ వన్లో జరిగే కొన్ని వింత విషయాలు మనకు మరింత ఉత్కంఠతను రేపుతాయి. అవేంటంటే, ఏరియా ఫిఫ్టీ వన్లో పనిచేసే వారితో ఇక్కడ జరిగే ఏ విషయంలో బయట వారితో చెప్పకూడదని ప్రమాణం చేయిస్తారట. అందులో జరిగే పనుల గురించి కానీ ఉద్యోగుల గురించి కానీ ఎటువంటి సమాచారం బయటకు రానివ్వరట. ఏరియా ఫిఫ్టీ వన్లో పనిచేసే ఉద్యోగులకు ఒక ప్రత్యేక విమానం ఉంటుంది. ఆ విమానానికి లోగో ఏమీ ఉండదని, ఆ విమానంలో మాత్రమే అక్కడికి చేరుకోవాలనే నియమం ఉందట. ఇక్కడ పనిచేసేవారికి డ్రెస్ కోడ్ లాంటివి కూడా ఏమీ ఉండవట. అలాగే సాధారణ పౌరులకు, వాయు సైనికులకు కూడా ఏరియా ఫిఫ్టీ వన్లోకి ప్రవేశం నిషేధమట. రాడార్ స్టేషన్లు, భద్రతా సిబ్బంది నిరంతరం ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తూ ఉంటారంట. బాబ్ లాజర్ ఒకప్పుడు ఏరియా ఫిఫ్టీ వన్లో పనిచేసిన ఫిజిస్ట్ ఈయన. డేవ్ లాఫింగ్ అడ్వాన్స్డ్ బయోటెక్నాలజీలో పనిచేసేవారట. ఆయన ఏం చెప్పారంటే, విమాన నిర్మాణంలో తను పనిచేసేవాడినని, యాంటీ గ్రావిటీ విధానంతో చాలా వేగవంతంగా ప్రయాణించే విమానాలను అమెరికా ఏరియా ఫిఫ్టీ వన్లో తయారు చేస్తుందని చెప్పారు. ఇదే కాక ఆయన కూడా నిజమైన ఏలియన్ షిప్స్ను చూసినట్టు చెప్పారు. బాబ్ లాజర్ ఒక ప్రత్యేక ఇంటర్వ్యూలో యుఎస్ ప్రభుత్వం తన పట్ల అన్యాయంగా వ్యవహరిస్తుందని, తను ఎంఐటిలో పనిచేసిన వివరాలను బయటకు రానివ్వట్లేదని, నేనసలు ఏరియా ఫిఫ్టీ వన్లో పనిచేయలేదని ధృవీకరించే పనిలో ఉందని చెప్పారు. మరైతే బాబ్ ఎంఐటిలో నిజంగానే పనిచేశారు. యుఎస్ ప్రభుత్వం తన పట్ల నిజంగానే అన్యాయంగా వ్యవహరిస్తుందా? ఒకవేళ బాబ్ చెప్పింది నమ్మినట్లయితే ఏలియన్స్ భూమిపైకి వచ్చేశారని తెలుస్తుంది. అయితే అమెరికా ఈ విషయాన్ని రహస్యంగా ఉంచాలనే ఉద్దేశంతో బాబ్ వివరాలను బయటికి రానివ్వట్లేదని స్పష్టంగా అర్థమవుతోంది.
అలాగే ఏరియా ఫిఫ్టీ వన్లో సీనియర్ సైంటిస్ట్గా పనిచేసిన బోయట్ బుష్మన్ చెప్పిన దాని ప్రకారం అక్కడ పనిచేస్తున్న వారిలో ఏలియన్స్ కూడా ఉన్నారని, వాళ్ళు కూడా మనుషులతో కలిసి రీసెర్చ్ చేస్తారని చెప్పారు. అలాగే ఈ ఏలియన్స్ రెండు వందల సంవత్సరాల నుండి ఉన్నాయని, అవి ట్వెంచూనియా గ్రహవాసులని, వీటి ఎత్తు ఐదు అడుగులకు మించి ఉండదని, పొడవైన వేళ్లు కలిగి ఉంటాయని వివరించాడు. అలాగే ఏలియన్స్ మనుషుల కంటే తెలివైనవని, టెలిపతి ద్వారా మాట్లాడే శక్తి వాటికి ఉంటుందని బోయట్ బుష్మెన్ వివరించాడు. టెలిపతి అనేది ఒక వినూత్న టెక్నాలజీ. ఈ టెలిపతి ద్వారా ఒక మనిషి మెదడులోని ఆలోచనలను తను మాట్లాడకముందే తెలుసుకునే విధానం. దీన్ని బట్టి చూస్తే ఏలియన్స్ టెలిపతి ద్వారా సంభాషించుకుంటారని తెలుస్తుంది. ఇక ఏరియా ఫిఫ్టీ వన్లో దాదాపు ఇరవై ఐదు వేల మంది పనిచేస్తున్నారట. వారిలో సగం మంది ఏలియన్సే ఉంటారని ప్రత్యక్షంగా పరోక్షంగా ఏరియా ఫిఫ్టీ వన్లో పనిచేసే వారి అంతరంగం. ఇంకా ఏరియా ఫిఫ్టీ వన్లో ఏలియన్స్ ఉపయోగించే విమానం ఒకటి ఉందని, దాని వ్యాసార్థం ముప్పై ఐదు మీటర్లు ఉంటుందని కొందరి వాదన. ఏరియా ఫిఫ్టీ వన్ అనేది కేవలం ప్రత్యర్థి దేశాల దృష్టి మళ్లించడం కోసమేనని, అయితే అసలు విషయాలు ఏరియా ఫిఫ్టీ టూలో జరుగుతూ ఉంటాయని మరికొందరి వాదన. ఈ ఏరియా ఫిఫ్టీ టూ అనేది ఏరియా ఫిఫ్టీ వన్కు సుమారు నూట పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందని అంచనా. ఏరియా ఫిఫ్టీ టూలో ఏలియన్స్పై ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉంటాయని చెబుతుంటారు. అలాగే ఇందులో ఏలియన్స్ యొక్క విమానాలను రివర్స్ ఇంజనీరింగ్ చేస్తున్నారని, వాటి ద్వారా అతివేగంగా ప్రయాణించగలిగే విమానాలను కూడా తయారు చేసి అమెరికా వేరే గ్రహాలకు వెళ్లే ప్రయత్నాలు చేస్తుందని నిపుణుల అంచనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని